Hi friends, how are you? ఇప్పుడు మనం కువైట్ సిటీ నుంచి వఫ్రా డెలివరీ ఎత్తగా వెళ్తున్నాం. ఈరోజు అక్కడ వచ్చింది డెలివరీ వఫ్రాలు అనమాట. ఇటు సైడ్ రాలేదు ఇవాళ. ఇక్కడ ఇచ్చి మళ్ళీ వచ్చిన వాళ్ళు చాలా లేట్ అవుతుంది. ఇంకా అటు సైడ్ డెలివరీ. ఇప్పుడు మనం కువైట్ సిటీ నుంచి వఫ్రా వెళ్తున్నాం. ఇది నలభై నెంబర్ రోడ్డు. ఇటు నుంచి ఇలా సౌదీ, దుబాయ్ అన్నీ వెళ్ళిపోవచ్చు. నా నీడ నీవు నీలో. చూసారా రోడ్డు ఎంత ఖాళీగా ఉందో, ఎంత పెద్దదో. కోవిడ్లో ఉన్న రూట్లన్నీ మధ్యలో హెలికాప్టర్ దిగుతుంది అనమాట. ఎక్కడైనా ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా హాస్పిటల్ నుంచి డైరెక్ట్ హెలికాప్టర్ వస్తుంది. ఇదే సిస్టమ్ ఖత్తర్లో ఉంది ఫస్ట్. ఖత్తర్లో ఎక్కడైనా హైవేలో ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా అంత పెద్ద రోడ్డు హాస్పిటల్ నుంచి హెలికాప్టర్ వస్తుంది. ఎమర్జెన్సీ అయితే కంపల్సరీ దాని మించి తీసుకెళ్తారు. లేదు నార్మల్ అయితే యాక్సిడెంట్ అయినా ఇంకా అంబులెన్స్ మీద తీసుకెళ్తారు అనమాట. అంత పెద్ద రోడ్డు. చూసారు ఎలా ఉందో? ఇది మూడు వందల ఆరు. ఈ రోడ్డు పట్టుకుని వెళ్ళిపోతే ఇటు రైట్ సైడ్ సబాహ్ అహ్మద్ వెళ్తాం. కొత్త మందక అనమాట, కొత్తగా తయారు చేశారు, పెద్ద మందక. మా ఫస్ట్ నా ప్రాన్సర్ బాబాగాడు ఇక్కడే ఉండేవాడు, మన రిగ్గాలో ఉండేవాడు. రిగ్గా నుంచి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీని తీసుకుని ఇక్కడ ఇల్లు కట్టుకుని ఇక్కడికి వెళ్ళిపోయాడు మా బాబా. ఇటు రైట్ సైడ్ చాలా లోపలికి వెళ్ళాలి, చాలా పెద్ద మందక. ఇటు వీళ్ళకి ఎక్కడ దగ్గర అంటే ఫాహిల్ దగ్గర. ఇంకా కువైట్ సిటీ రావటానికి దూరం అయిపోద్ది. ఫాహిల్ అయితే నార్మల్గా కొంచెం దగ్గర అనమాట. ఈ రైట్ సైడ్ రూట్లన్నీ ఎలా ఇటైనా వెళ్ళొచ్చు వఫరా. కానీ ఏంటంటే మనకి ఇచ్చిన లొకేషన్ రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ఒకటి ఉంది. ఈ రోడ్డు మీద ఇది ఇచ్చుకుని అప్పుడు లోపలికి వెళ్ళాలి. చూసారా, ఇలా లెఫ్ట్ సైడ్ మందగా వచ్చి ఉమ్లేమాన్, ఇంకా లాస్ట్ కువైట్ సిటీకి లాస్ట్. దీని తర్వాత ఖైర్వాన్ ఉంది. ఇంకా అదో మందకి ఇంకా రెడీ అవ్వలేదు. ఈ లెఫ్ట్ సైడ్ది. రైట్ సైడ్ది ఏమో సవాల్ అహ్మద్.
లెఫ్ట్ సైడ్లో చూసారా మేకలు గొర్రెలు మేపుతారన్నమాట కువైటోళ్ళు. ఇద్దరిని ముగ్గురిని వేసుకుని అక్కడ బర్రెలన్నీ బర్రెలు పెట్టుకుని పెంచుతూ ఉంటారన్నమాట అనమాట ఇవన్నీ మేకలు ఒంటెలు. ఇప్పుడు ఈ రోడ్డు వెళ్ళేది నలభై కదా, లెఫ్ట్లో రోడ్డు కలుస్తుంది మనకి, అది ముప్పై నెంబరు. ఇది అటు ఇటు కలిసి మళ్ళీ నలభైలో కలుస్తుంది అనమాట. అది ఫాహిల్ నుంచి వస్తుంది. కువైట్ సిటీకి రెండు రూట్లు అనమాట, ఒకటి నలభై నెంబరు, ఒకటి ముప్పై నెంబరు. ఈ నలభైలోంచి మన ముప్పైలోంచి వచ్చి నలభైలో కలవాల్సిందే, నలభైలోంచి వెళ్ళి ముప్పైలో లాస్ట్ ఎండింగ్లో కలవాల్సిందే. ఇది ఇంకా సౌదీ రోడ్డు పెద్దదే, ఇంకా సౌదీ రోడ్డు అనమాట. ఆ లెఫ్ట్లోంచి అది కువైట్ సిటీ టు ఫాహిల్ అంటే మన సౌదీ, అది ముప్పై నెంబరు. ఆ ముప్పై నలభై నలభైలోనే కలవాలి. రెండు రూట్లు ఒకసారి లాస్ట్కి వచ్చింది. మీకు ఎంత చెప్పాను కదా, నలభై టు ముప్పై అది వచ్చి దీంట్లో కలవాలి, ఈ నలభై దీంట్లో కలవాలన్నమాట. ఇది లాస్ట్. ఫాహిల్ నుంచి డైరెక్ట్ నలభైలో కలవాలంటే సిటీ నుంచి రెండు పాయల కింద ఉంటుంది అనమాట. అది మళ్ళీ వచ్చి నలభైలో కలిసింది. ఏముండదు బ్రదర్, ఎడారి ఇంకా అంతే సింగల్. ఈ రోడ్డు అటు ఇలా సౌదియా దుబాయ్ వెళ్ళిపోవచ్చు అంటే ఇంకా అంత పెద్ద రోడ్డు, ఇంకా నేషనల్ హైవే కదా. కానీ చాలా ఫాస్ట్గా వెళ్తారు జనాలు. కువైటోళ్ళు అయితే మాత్రం నూట నలభై నూట ముప్పై ఇంకా స్పీడ్, ఇంకా వాళ్ళు ఫోన్ చూసుకుంటూ ఉంటారు. ఓ పక్కనే బండి కూడా అలాగే కొడతారు బండి. కొత్త కొత్త బళ్ళు కదా, పాత బళ్ళు అంటే స్లోగా వెళ్తారు, కొత్త బళ్ళు అంటే ఇంకేముంది ఎక్స్ట్రా కాల్ పెట్టారంటే ఇంత అని టైం అని ఉంటుంది, వెళ్ళిపోవాలి ఇంకా సౌదీ అని అనుకుంటారనమాట. చూసారా, సీట్ బెల్ట్ పెట్టకపోయినా నూట ఇరవై కన్నా స్పీడ్ ఎక్కువ వెళ్ళకూడదు. డిస్ప్లే మీద చూసారా, ఇది కొత్త కెమెరా స్కాన్ చేద్దాం అనమాట. చేతిలో ఏమున్నా కానీ మనిషికి ఏదన్నా కానీ స్కాన్ చేస్తుంది. ఇవన్నీ కొత్తగా కట్టారు, అంతకుముందు రెండు వేల పదమూడు పద్నాలుగులో లేవి. ఈ రోడ్డు బాగా మళ్ళీ ఫ్లైఓవర్స్ డెవలప్మెంట్ చేశారు, యూటర్న్ చేసుకుంటాక బ్రిడ్జిలు కట్టారు, ఒకప్పుడు లేవు.